తెలుగమ్మాయి Anjali ఎక్కువగా పక్కింటమ్మాయి పాత్రల్లోనే నటిస్తుంది. తాజాగా ఇంటిమేట్ ముద్దు సీన్స్ పై ఈ నటి స్పందించింది. కొందరు హీరోయిన్లు స్క్రీన్ పై ఇంటిమేట్స్ సీన్ చేయడానికి ఇష్టపడరు. చాలా మంది హీరోయిన్స్ కు ఆ పాలసీ ఉంటుంది. కానీ మరికొందరు మాత్రం యాక్టింగ్ అంటే ఏదైనా చేయాలి అనుకుంటారు. తాజాగా తెలుగమ్మాయి Anjali కూడా రొమాంటిక్ సీన్స్ పై తన అభిప్రాయాన్ని బయటపెట్టింది. తెలుగమ్మాయిగా సినిమాలో పరిచయమైనా కూడా ప్రస్తుతం ఇతర సౌత్ భాషల్లోనే బిజీగా గడిపేస్తోంది. ఎక్కువ శాతం పక్కింటమ్మాయి పాత్రలు చేస్తూ గ్లామర్ రోల్స్ కు, ఎక్స్పోజింగ్ కు దూరంగా ఉంటుంది Anjali. దీంతో మేకర్స్ కూడా తనకు ఎక్కువగా అలాంటి పాత్రలు ఇవ్వడానికి ఇష్టపడతారు. ఇక రొమాంటిక్ సీన్స్ పై తన అభిప్రాయాన్ని తాజాగా బయటపెట్టింది Anjali. సినిమాలో ముద్దు సీన్స్ కామన్ గా వస్తాయి, అందులో నటించక తప్పదని తన అభిప్రాయాన్ని బయటపెట్టింది Anjali. కానీ అలాంటి సీన్స్ లో నటించే ఇబ్బంది గురించి కూడా చెప్పుకొచ్చింది. ఇబ్బందిగా ఉన్నా కూడా కథ డిమాండ్ చేస్తే తప్పదని చెప్పింది. ముఖ్యంగా అలాంటి సీన్స్ లో నటించేటప్పుడు తన కో స్టార్ తన గురించి ఏమనుకుంటాడో అని ఆందోళన కలుగుతుందని మనసులో మాట బయట పెట్టేసింది Anjali. ఇంటిమేట్ సీన్స్ అనేవి సినిమాలో ఒక భాగం కాబట్టి, అవి కూడా సినిమాకు అవసరమే కాబట్టి వద్దని చెప్పడం కష్టమని తెలిపింది. రియల్ లైఫ్ లో ఇద్దరు లవర్స్ మధ్య ఉండే కెమిస్ట్రీకి స్క్రీన్ పై లవర్స్ మధ్య చూపించే కెమిస్ట్రీకి చాలా తేడా ఉంటుందని చెప్పింది. అందుకే ముద్దు సీన్స్ లో నటించేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని రివీల్ చేసింది. చాలా కాలంగా తమిళ నటుడు జైతో Anjali ప్రేమలో ఉందని వార్తలు వచ్చాయి. అయితే వీరిద్దరి పెళ్లి గురించి చాలా సార్లు రూమర్స్ వైరల్ అయ్యాయి. కొన్ని రోజుల క్రితం కూడా Anjali పెళ్లిపై రూమర్స్ వైరల్ అయ్యాయి. వాటిపై Anjali సీరియస్ అయింది. కొందరు తన పర్సనల్ లైఫ్ గురించి ఇష్టం వచ్చినట్లు రాస్తున్నారని చెప్పుకొచ్చింది. గతంలో జైతో ప్రేమలో ఉన్నట్లుగా రూమర్స్ క్రియేట్ చేశారని గుర్తు చేసుకుంది. ఆ తర్వాత అమెరికాకు చెందిన వ్యక్తితో పెళ్లైందని కూడా రూమర్స్ వచ్చాయని తెలిపింది. అవన్నీ రూమర్స్ మాత్రమేనని క్లారిటీ ఇచ్చింది Anjali. ఇప్పుడైనా ఆ రూమర్స్ చూసి నవ్వుకుంటాను కానీ సీరియస్ గా తీసుకోను అని చెప్పుకొచ్చింది Anjali. చాలా ఏళ్ల తర్వాత geethanjali malli vachindi అనే చిత్రంతో తెలుగులోకి ఎంట్రీ వస్తుంది Anjali. దీంతో పాటు రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రంలో కూడా సెకండ్ హీరోయిన్ గా నటిస్తోంది. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో రామ్ చరణ్ కు జోడీగా కియారా అద్వానీ నటిస్తుండగా మరో హీరోయిన్ గా Anjali కనిపించనుంది. తెలుగులో చాలా ఉండగా తమిళ, మలయాళ చిత్రాలలో కూడా Anjali బిజీ అయిపోయింది. అంతేకాకుండా ఓటీటీ కంటెంట్ తో కూడా బ్యాక్ టు బ్యాక్ ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది ఈ తెలుగు అమ్మాయి. తను పోటీని ఎప్పుడూ నమ్మనని, బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ తో ఎప్పుడూ బిజీగానే ఉన్నానని Anjali తాజాగా చెప్పుకొచ్చింది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మదిని దోషే మాయే ఉందిలే. నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పంది.